నెరవేర్చడానికి ముందుకొచ్చారు. హల్లెలూయా. నీవు కూడా సరే, నీ దగ్గర ఉన్నా, నీ సంఘములో ఉన్నా సరే, నీవేదైనా ఒకవేళ తప్పు చేయకున్నా సరే, సంఘములో ఏదైనా వేరే వాళ్ళు తప్పు చేసి నీ మీద వేసినా సరే, దాన్ని నువ్వు సరిదిద్దుకోవడానికి నువ్వు చూస్తున్నావా? చూడట్లేదు. దేవుని చిత్తాన్ని చేయడానికి ముందుగా ఉంటున్నావా అంటే ఉండటం లేదు. ఉంటున్నారా? చాలామంది ఉండట్లేదు. అర్థమైందా? మనుష్యులు చేయు దాని గురించి చూస్తూ వెళ్తున్నారు. ఈ జ్ఞానులు కూడా, ఈ ముగ్గురు జ్ఞానులు కూడా ఏం చేశారంటే, ముందుగా వాళ్ళ జ్ఞానంతోనే వాళ్ళు దేవుడంటే ఏందో తెలుసుకున్నారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఉన్నాడని తెలుసుకున్నారు. ఆయనను పూజించాలన్న విషయం వారికి తెలుసు, ఆయనతో కలిసి ఉండాలన్న విషయం తెలుసు. కానీ తెలిసి తెలిసి తప్పు చేశారు. హల్లెలూయా. నీవు నేను కూడా దేవుడంటే ఏమిటో తెలుసు, ఆయన యొద్దకు రావడాలన్న విషయం తెలుసు, ఆయనతో జీవించాలని తెలుసు, ఆయన పనికి ముందు పూనుకోవాలని తెలుసు. కానీ తెలిసి కూడా నువ్వు తప్పు చేస్తున్నావు. ఏం చేస్తున్నావు? ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? దుష్టుని యొద్దకు వెళ్తున్నావు, దుష్టమైన ఆలోచన యొద్దకు వెళ్తున్నావు. అర్థమైందా? ఆ ఆలోచన దగ్గరికి వెళుతున్నావు. ఆ ఆలోచన కూడా ఒక తేజో నక్షత్రమే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఆలోచన కూడా ఏం నక్షత్రము? తేజో నక్షత్రం. ఒకసారి చూద్దామా? అక్క చేయండి, యెషయా పద్నాలుగు పన్నెండు ఒకసారి తీయండి, త్వర త్వరగా తీయాలి. హల్లెలూయా. నీవు అక్కడికి వెళుతున్నావు. యెషయా ఎక్కడికి వెళ్తున్నావు?
తేజో నక్షత్రమా?
తేజో నక్షత్రమా?
వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి.
వేకువ చుక్క. చాలా ఆపండి. నీవు ఎట్లా ఆకాశం నుండి పడితివి? ఆ పడిపోయిన ఆ చుక్కను నీవు ఫాలో అవుతున్నావు. ఎవరిని ఫాలో అవుతున్నావు? పడిపోయిన చుక్కను, సాతానును నువ్వు ఫాలో అవుతున్నావు. సాతానును నువ్వు ఫాలో అవడం వల్ల నీ జీవితం ముందుకు సాగట్లేదు. ఎక్కడికి వెళ్ళట్లేదు? ముందుకు సాగట్లేదు. వీళ్ళు కూడా మంచి మనుషులే. వీళ్ళు ఏం చేశారు? ఈ సాతాను దగ్గరికి వెళ్ళారు. ఎవరి దగ్గరికి వెళ్ళారు? ఏ రోజు దుష్టుని దగ్గరికి వెళ్ళారు. ఆ దుష్టుని దగ్గరికి వెళ్ళి అప్పుడు అడుగుతున్నారు, దేవుడు అంటే తెలిసి కూడా నువ్వు ఆ దుష్టుని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉందా? నీకు జ్ఞానంతో ఉండి కూడా, నువ్వు దేవుణ్ణి పూజించవలసిన వాడివై ఉండి కూడా, దేవుడు అంటే ఏదో తెలుసుకొని అంత జ్ఞానాన్ని, ఇంత గొప్ప రక్షణను వాళ్ళు తెలుసుకున్నారు. ఏమన్నారు? యూదుల రాజు పుట్టాడు. ఎవరు పుట్టారు? యూదుల రాజు పుట్టాడు. ఆ సంతోషకరమైన వార్త, పుట్టాడు. ఆయన తెలుసు, ఆయన జీవితంలో నా పాపాలు కడుగుతాడు, నన్ను రక్షిస్తాడు, నన్ను పరలోక రాజ్యానికి నన్ను వారసుడిగా చేసుకుంటాడు, ఆయన నాతో ఉంటాడు, నిత్య జీవాన్ని నాకు అనుగ్రహిస్తాడు అన్న విషయాన్ని నువ్వు ఎరిగి కూడా నువ్వు మళ్ళీ ఆ పాపమైన వారి యొద్దకే వెళుతున్నావు. తర్వాత వాళ్ళు రిలీజ్ అయ్యారు. హల్లెలూయా.
రిలీజ్ అయ్యి మళ్ళీ రావడానికి సమయం పట్టింది. ఎంత సమయం పట్టింది? రెండు సంవత్సరాలు పట్టింది. రెండు సంవత్సరాల సమయం పట్టింది. అయితే ఆ రిలీజ్ అయినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకోండి ఏం చేశారంట, రిలీజ్ అయ్యి బయటకు వచ్చినప్పుడు ఇంటిలో ఉన్న శిశువుని చూశారు. అప్పుడు హల్లెలూయా. ఎక్కడున్న శిశువుని చూశారు? రెండు పదహారు మత్తయి సువార్త చూడండి ఒకసారి చదవండి.
ఆ జ్ఞానులు తన్ను అపహరించరని హేరోదు గ్రహించి,
ఆ జ్ఞానులు ఆ గుర్తుపెట్టుకోండి, ఆ జ్ఞానులు మళ్ళీసారి చదవక్క.
ఆ జ్ఞానులు తన్ను అపహరించిరని
ఆ జ్ఞానులు తన్ను అపహరించిరని హేరోదు గ్రహించి
హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని
బహు ఆగ్రహం తెచ్చుకొని
తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి
తాము జ్ఞానుల వలన వివరమును తెలుసుకున్న కాలమును బట్టి
బెత్లెహేమును దాని సకల ప్రాంతములను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లందరినీ వధించెను.
ఇప్పుడు ఏమన్నా అక్కడ రెండు సంవత్సరాలు రాసి పెట్టిందా? ఉందా? అంటే వాళ్ళకి ఎంత ఓపిక ఉందో చూసినావా? రెండు సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఎన్ని సంవత్సరాలు? రెండు సంవత్సరాలు ప్రయాణం చేసిన తర్వాత వారికి అప్పుడు ఈ రాజుకు తెలిసింది, ఈ రాజు దగ్గరికి వత్తలేరు, మళ్ళీ ఈ దొంగ దగ్గరికి వత్తలేరు. ఏం వత్తలేరు? ఈ దొంగ యూదుల రాజు దగ్గరికి వస్తలేరు. వచ్చకపోయే వరకైనా కోపం వచ్చేసింది. సాతాను కూడా ఏందంటే దానికి కూడా మీ మీద కోపం వచ్చేస్తుంది. హల్లెలూయా. ఏం చేస్తుంది? కోపం వచ్చేస్తుంది. గుర్తుపెట్టుకో, దాని మాట వినకుండా నీవు మళ్ళీ ఎప్పుడైతే దేవుని మాట వింటావో అప్పుడు దాని కోపం వచ్చి ఏం చేస్తుంది? ఎరికైనా నిద్ర రప్పిస్తుంది. ఏం చేస్తుంది? ఆవలి మీద మన నైట్ ఏం పని చేశారు? అర్థమైందా? నీరసం వస్తుంది, చెప్తే వినము, ఇటు చూస్తాం అటు చూస్తాం, ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉంటుంది మన అన్ని. అర్థమైందా? కనుక నీవు ఎప్పుడైతే ఆ నక్షత్రాన్ని వెంబడిస్తావో, వాళ్ళు రెండు సంవత్సరాలు వెంబడించారు. వెంబడించిన తర్వాత వారికి తెలిసినది, వాళ్ళు మోసపోయినామని తెలిసి, ఎప్పుడు తెలిసినది? రెండు సంవత్సరాల తర్వాత ఈ జ్ఞానులకు తెలిసింది. ఏం తెలిసింది? రెండు సంవత్సరాల తర్వాత ఈ జ్ఞానులకు మళ్ళీ ఆయన దగ్గరికి పోతే మోసపోతాం, చనిపోతారు, చంపేస్తాడని మోసము. కానీ మళ్ళీ స్వప్నమందు ఒక నక్షత్రం కనబడి, హల్లెలూయా, మళ్ళీ ఒక స్వప్నమందు ఒక నక్షత్రం కనబడి, మళ్ళీ ఒక సేవకుడు వచ్చి, అటుగాదయ్యా నీ దారి, ఇది నీ దారి. అర్థమవుతుందా? మళ్ళీ పాత జీవితంలోకి పోకూడదయ్యా, నీవు యేసుక్రీస్తుని తెలుసుకొని ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించి ఆ జీవితం నుండి బయటకు వచ్చావు, నీలో నేను పుట్టాను, అర్థమవుతుందా? మీలో నేను పుట్టాను, మీరు నా మాట విన్నారు కనుక అటు సైడ్ వెళ్ళకుండా ఇటు సైడ్ వెళ్ళండి, క్షేమంగా వెళుతారు, మీ ప్రయాణం క్షేమమై ఉంటది. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్లకు ప్రయాణాన్ని ఎటు సైడు క్షేమమో, ఏ మార్గంలో వెళితే వాళ్ళు క్షేమమో, ఏ మార్గంలో వెళితే మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళుతారో, వారి సొంత ఇంటికి వెళుతారో, ఆ మార్గాన్ని, ఆ దారిని ఆ నిర్దేశించేవాడు, నడిపించేవాడు సేవకుడు. హల్లెలూయా. అర్థమైందా ఇప్పుడు? అర్థమైందా? అర్థం కాలేదు? అర్థమైందా? ఒకసారి హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఒక సామెత చెప్పాను. ఏం చెప్పాను? పశువులకు వాటి గమ్యస్థానం ఏమిటో వారికి తెలుసు, ఆఖరికి గాడిదకు కూడా తెలుసు దాని గమ్యస్థానం ఏమిటో. కానీ ఇజ్రాయేల్ ప్రజలు మనకట మన గమ్యస్థానం ఏమిటో మనం తెలుసుకోలేకపోతున్నాం. లోక రక్షకుడి గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం. అర్థమవుతుందా? అది కదా క్రిస్మస్ అంటే, ఇది కదా క్రిస్మస్ అంటే. హల్లెలూయా. ఇప్పుడు ఆయన గమ్యం ఏమిటో ఈ జ్ఞానులు మళ్ళా తెలుసుకున్నారు. ఏం చేసుకున్నారు? తెలుసుకొని వాళ్ళు మళ్ళీ రూట్ చేంజ్. హల్లెలూయా. నీవు నేను కూడా యేసు క్రీస్తుని ఇంతకాలం తెలుసుకున్నాం, కానీ నువ్వు ఎక్కడ వెతుకుతున్నావు? ఏ తేజో నక్షత్రం దగ్గర వెతుకుతున్నావు? రాలిపోయిన, కింద పడిపోయిన తేజో నక్షత్రాన్ని వెతుకుతున్నావు. అంటే పడిపోయిన నీ జీవితాన్ని నువ్వు కోరుకుంటున్నావు. ఏ జీవితాన్ని కోరుకుంటున్నావు? పడిపోయిన జీవితాన్ని నువ్వు కోరుకుంటున్నావు. కానీ అక్కడి నుండి లేద్దాము, మళ్ళీ కొత్తగా ప్రారంభిద్దామన్న విషయాన్ని నువ్వు వినట్లేదు. హల్లెలూయా. ఇంకా అక్కడనే ఉన్నావు, అక్కడనే ఉంటున్నావు. అక్కడనే ఉండడం వల్ల నీకు ఒక సంవత్సరం వేస్ట్ అయిపోతుంది. ఎంత అవుతుంది? ఒక సంవత్సరం వేస్ట్ అయిపోతుంది కావచ్చు, రెండు సంవత్సరాలు వేస్ట్ అవుతుంది కావచ్చు. నువ్వు ఎప్పుడైతే అక్కడి నుండి లేవనెత్తబడి నువ్వు వస్తావో, మళ్ళీ దేవదూత చెప్పినట్టు మళ్ళీ ఆ నక్షత్రాన్ని వెంబడించడం మొదలు పెడతావో, అప్పుడే నీ జీవితం చేంజ్. హల్లెలూయా. ఎప్పుడు చేంజ్ అవుతుంది? నీతిగా న్యాయంగా చెప్పే ఒక యాజకుని నువ్వు ఎప్పుడైతే నువ్వు వెళ్తావో అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు నీ జీవితమే మారిపోతుందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మారిపోవడానికి కారణం అందుకనే గుర్తుపెట్టుకోండి ఈ విషయాలు. అందుకనే దానియేలుకు చూపిస్తూ దానియేలు ఈ గ్రంథంలో రాచిపెట్టు అంటున్నాడు. ఏమంటున్నాడు అంటున్నాడు? ఒకసారి చూద్దామా? దానియేలు పన్నెండో అధ్యాయము తీయాలి, త్వర త్వరగా తీయాలి. మూడో వచనం నుండి చూద్దాం. నాలుగో వచనంలో గ్రంథంలో రాసి పెట్టాడు. మూడో వచనంలో బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములను జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి,
ఇది ప్రాముఖ్యమైన విషయం, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు
నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో
ఎవరు అనేకులను త్రిప్పుదురో
వారి నక్షత్రము నిరంతరము ప్రకాశించెదరు.
అప్పుడు ఏందంట గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఓపెన్ చెప్తున్నాను, ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారో మీరు ఎవరు అర్థం చేసుకోండి. బుద్ధిమంతులైతే ఎవరు?
బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే అందరు జ్ఞానవంతులే. బుద్ధిమంతులైతే వాళ్ళందరట ఎక్కడికి ఎవరు ఎవరి వైపు తిప్పుతారట?
ఆకాశ మండలంలో జ్యోతులను పోలిన వారై.
ఎక్కడ అంటే ఇతరులకు వెలుతురునిచ్చే వారిగా ఉండి ప్రకాశించి
ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో
నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఒక్కనం కూడా మనం తీసుకురాం. హల్లెలూయా. ఒక్కలను కూడా మనం ఒక్కరికి సువార్త చెప్పిందే లేదు. హల్లెలూయా. ఇంకా జ్యోతులం ఎక్కడమైతాం? ఏ మనం ఉన్నది ఎక్కడ ఎక్కడ ఉన్నాం? ఏ రోజు దగ్గరికి పోయినాం మనం. హల్లెలూయా. ఎందుకంటే నువ్వే జ్యోతిగా వెలిగించబడతలేవు. నువ్వు ఎక్కడ ఉన్నావు? ఏ రోజు దగ్గర ఉన్నావు? ఏడున్నావు? అర్థమవుతుందా? పడిపోయిన నక్షత్రం దగ్గర ఉన్నావు. చూస్తున్నారా? నన్ను చూస్తున్నారు కదా. నువ్వు ఆ నక్షత్రము నుండి, ఆ పడిపోయిన నక్షత్రం నుండి ఎప్పుడైతే నువ్వు వస్తావో అప్పుడు నిన్ను చూసి నువ్వు వెలిగించబడి నిన్ను చూసి ఇంకొకరు వస్తున్నారు. హల్లెలూయా. ఇంకొకరు ఎప్పుడైతే వస్తారో అప్పుడే నువ్వు వెలిగించబడ్డాడు, లేకపోతే లేదు. ఆ బైబిల్ అదే చెప్తున్నది. హల్లెలూయా. చెప్పి చెప్పనట్టు కట్టి కట్టి కొట్టేసింది ఒకటిసారి. అర్థమైందా? ఒకటేసారి కొట్టి కొట్టినట్టు కొట్టేసింది. అవునా కదా? నొప్పి తెలియకుండా బాధపడకుండా కొట్టేసింది. అవునా కదా? కానీ మన మన సాక్ష్యం ఎలా ఉంటుందంటే, నేను చాలాసార్లు విన్నాను మన సాక్ష్యం, ఇతరుల సాక్ష్యం ఎలా ఉన్నదంటే, ఏ అక్కడికి పోయినా గావని పరిస్థితి కూడా ఇదే, ఆమె పరిస్థితి కూడా ఇదే. ఎవరి అర్థమవుతుందా? వింటున్నారా? ఓ అక్కడ పోయినా కానీ యేసు ప్రభుని నమ్ముకున్నా కానీ వాళ్ళ పరిస్థితి కూడా గట్లనే ఉన్నదయ్యా. ఏమున్నది? అవునా కదా? ఇంకేమున్నది పరిస్థితి? వాళ్ళ పరిస్థితి కూడా గంతే ఉండే. ఆడ మనలాంటోడేనే చూస్తున్నారు. కాకపోతే ఏం చేసిండు అంటే పార్టీ మార్చిండు. ఏం చేసిండు? ఇప్పుడు ఇంతకుముందు ఒక పార్టీలు ఉండే, ఇప్పుడు ఒక పార్టీకి వచ్చేసిండు. హల్లెలూయా. అర్థమైందా? అర్థమైంది? ఇప్పుడు అర్థమైంది అనుకుంటా, మంచిగా అర్థమైంది. పార్టీ మార్చేసిండు. అర్థమైందా? అంతే. అంటే నీ జీవితము మారట్లా. నువ్వు ఎక్కడ ఇంకోరిని ఎక్కడ వెలిగిస్తావు? వెలిగించట్లా. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? వాళ్ళు ఏరో వాళ్ళు యూదులు ఏం చేస్తారు ఎరికైనా? ఆ తూర్పు దేశం జ్ఞానులు పసిగట్టేసిండ్రు, అరే ఇక్కడ లేడు అబ్బాయి, ఏంది ఇక్కడ దేవుడు లేడు అసలు, మళ్ళీ మనం పొరపాటు పడి ఇక్కడికి వచ్చాం, మనం పొరపాటు పడి ఇక్కడికి వచ్చాం కనుక ఇక్కడ నుండి ఎట్లా బయటపడాలా, బయటపడాలని వాళ్ళు చూస్తున్నారు, బయటపడాలని చూస్తున్నారు. మళ్ళీ ఆ సాతానుడే ఒక అవకాశం ఇచ్చాడు. అర్థమైందా? బయటపడాలని చూస్తున్నప్పుడు ఆ సాతాను నుండే మళ్ళీ నీకు ఒక అవకాశం వచ్చింది. ఏమొచ్చింది? ఇలా సమావేశంగా కూడుకునే అవకాశం వచ్చింది. ఈ సమావేశం కూడుకునే అవకాశం వచ్చినప్పుడు ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, బుద్ధిమంతులైతే, హల్లెలూయా. ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకొని వాళ్ళు పోగానే వాళ్ళు ఏం చేశారనుకుంటా, ఇక రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ తర్వాత వెళ్ళి ఆయన ముందు మోకరించి ఆయనను ఆరాధించడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. అప్పుడు బుద్ధి వచ్చింది వాళ్ళకు. ఎప్పుడు వచ్చింది? వాళ్ళు అసలు విషయాన్ని తెలుసుకున్నప్పుడు, మళ్ళీ ఒక్కసారి మళ్ళీ జ్ఞానులు గ్రంథాన్ని మళ్ళీ ఒకసారి రివాంప్ చేసుకున్నప్పుడు, హల్లెలూయా, రివాంప్ ఎప్పుడైతే చేసుకున్నారో అప్పుడు వారికి బుద్ధి వచ్చింది. నీ జీవితంలో కూడా ఒక్కసారి యేసుక్రీస్తును మళ్ళీ రివైండ్ చేసుకోవాలి. హల్లెలూయా. అందుకని నేనేం చెప్పాను ముందుగాల, దావీదు పట్టణం పక్కన పెట్టేసేయ్యా, జాకారం పట్టణం. హల్లెలూయా. ఇప్పుడు రెండు పదకొండు ఇప్పుడు మళ్ళీ చదువుదామా? ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మంచిగా అర్థమవుతుంది. లూకా సువార్త రెండు పదకొండు ఇప్పుడు చదివితే ఇప్పుడు అందరు ఇలా చేయి పెట్టుకొని చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ మీ గుండె మీద చేసుకొని ఇప్పుడు చదవండి. హల్లెలూయా.
జాకారం పట్టణమందు,
జాకార పట్టణమందు నాయందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు.
రక్షకుడు పుట్టి
హల్లెలూయా. ఇప్పుడు ఆయన నీలో పుట్టి ఉంటే, నీలో ఆయన ఇప్పుడు పుడితే నీవు ఎక్కడి నుండి తప్పించబడతావు? ఏ రోజు నుండి తప్పించబడతావు? హల్లెలూయా. ఆ తేజో నక్షత్రం నుండి పుట్టిన తప్పించబడి మహిమ నక్షత్రంలోకి వస్తావు. హల్లెలూయా. ఆ మహిమ నక్షత్రంలోకి వచ్చినప్పుడు దేవుడు నిన్ను తప్పిస్తున్నా అంటాడు. ఏమని తప్పిస్తున్నా అంటాడు? ఇప్పుడు మత్తయి సువార్తలకు మళ్ళీ వద్దాం. హల్లెలూయా. రండి అక్క, మత్తయి సువార్తలకు మళ్ళీ రండి. రీబా శకరల రబందురి అల రబాస్య. మత్తయి సువార్తలకు మళ్ళీ వచ్చేసేయి. హల్లెలూయా. ఇగో పదమూడు చదువుకున్నాం ఒకసారి, పదమూడు చదువుదాం. రెండు పదమూడు.
వారు వెళ్ళిన తర్వాత,
వారు ఎవరు వెళ్ళిన తర్వాత? జ్ఞానులు వెళ్ళిన తర్వాత,
ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై,
ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమై,
హేరోదు ఆ శిశువును సంహరింపవలనని,
ఏ రోజు ఆ శిశువును సంహరించవలెనని ఆయన వెతకబోతున్నాడు గనక
ఆయన వెదకబోచున్నాడు గనుక, నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని.
చాలు చాలు అక్క ఒక్క నిమిషం మళ్ళీ కంటిన్యూ చేస్తూ. ఏందంట? సాతానుడు, గుర్తుపెట్టుకో నేను చెప్తున్నా, సాతాను మిమ్ముల నరకములో పడేయాలని చూస్తున్నాడు గనుక ఇప్పుడు నేను చెప్తున్నా, దేవుని దూతగా వచ్చి మీరు మళ్ళీ అదే ప్లేస్లో అదే జీవితంలో ఉంటే, ఎక్కడ పాత జీవితంలో ఉంటే, యేసుక్రీస్తు పుట్టని జీవితంలో ఉంటే మిమ్మల్ని సంహరించడానికి సాతానుడు వస్తున్నాడు. హల్లెలూయా. అయితే స్వప్నమందు దేవదూత వచ్చి ఏమని చెప్తుంది? ఏ రోజు వస్తున్నాడు ఈ శిశువును సంహరించడానికి, అంట్లో నీలో ఉన్న దేవుణ్ణి చంపడానికి ఆ సాతానుడు మళ్ళీ చూస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే నిన్ను మళ్ళీ కృంగదీయాలని చూస్తున్నాడు. కొంతమందికి ఏం చెప్తారంటే, ఏదో ఒక్కరోజు చేస్తే ఏమున్నది, ఇది ఒక్కరోజు వెళ్ళకపోతే ఏమున్నది, ఇది ఒక్కరోజు కొంచెం లేటుగా వెళితే ఏమున్నది, ఈ ఒక్కరోజు పాట పాడకపోతే ఏమున్నది, ఈ ఒక్కరోజు దేవుణ్ణి స్తుతించకపోతే ఏమున్నది. అర్థమవుతుందా అని చూస్తున్నాడు. ఆ చూడడం వల్ల అలానే నువ్వు ఉంటే నువ్వు సాతానికి అప్పచెప్పబడుతున్నావు. ఎవరికి అప్పచెప్పుతావు? కానీ దేవుని దూతగా వచ్చి ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఆ స్థలమును విడిచిపెట్టు.
నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి
నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని అబ్బా వెంట పెట్టుకొని
ఐగుప్తునకు పారిపోయి
ఎక్కడికి వెళ్ళిపోవాలట? ఐగుప్తు అంటే ఏంటిదో తెలుసా? కఠినమైనది. అర్థమైందా? పారిపోవడం అంటే ఆ లోకం నుండి పారిపోయి అదే లోకంలో ఉంటున్నావు. ఆ కఠినమైనది, ఆ బాధకరమైన లోకములోనే ఉండు, కానీ సపరేట్గా ఉండు. అర్థమైంది అప్పుడు? అర్థమైందా కాలేదా? ఏమో ప్రభాకర్కి అర్థం కాలే, కొరనేలకు అర్థం కాలే, నన్నే చూస్తలేరు వాళ్ళు, నన్ను చూస్తలేరు. నన్ను చూస్తే అర్థమవుతుంది, అర్థమవుతుంది అంట అన్న కొరనేలన్న అర్థమవుతుందా? ఇది చూడండి, కఠినమైనది ఆ ఐగుప్తు అనగా కఠినమైనది, బాధాకరమైనది. ఐగుప్తుల నుండే కదా వీళ్ళని విడిపించింది. ఆ ఇజ్రాయేల్ని విడిపించింది ఎక్కడి నుండి? ఐగుప్తుల నుండే కదా విడిపించేది. అందుకే నేను చెప్పాను ఆ ఇజ్రాయేల్ ప్రయాణం మన జీవితం అని చెప్పాను. అవునా కదా? ఎన్నిసార్లు చెప్పాను? చాలాసార్లు చెప్పాను. ఇజ్రాయేల్ ప్రయాణము మన జీవితం. కొంచెం ఆలస్యం అవుతుంది కానీ దీన్ని అర్థం చేసుకుంటే మన జీవితం మారిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఎక్కడికి పొమ్మంటున్నాడు మళ్ళీ దేవుని దూత? లోకంలోనే ఉండి, మీరు లోకంలో జీవించుడు కానీ లోకస్తులుగా ఉండకుడి. అందుకనే ఈ ఐగుప్తులోనికి పారిపోయి దాచుకో, దాచుకొని నువ్వు ఆయనను ఆరాధించడం నేర్చుకో. హల్లెలూయా. నువ్వు ఆయనను దాచుకొని ఆరాధించడం ఎప్పుడు నేర్చుకుంటావో అప్పుడు నువ్వు వేరు చేయబడతావు. హల్లెలూయా. నువ్వు వేరు చేయబడినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు వేరు చేయబడినప్పుడే దినదినం అభివృద్ధిలోకి వస్తావు. నువ్వు వేరు చేయబడినప్పుడే నువ్వు ఒక దేవునికి నిజమైన వారసుడిగా నిలబడతావు. అప్పుడు నువ్వు బుద్ధిమంతుడు అవుతావు, లేదా బుద్ధిమంతుడే కాదు. అర్థమైందా? లేకపోతే బుద్ధిమంతుడు కాదు. కనుక పారిపోయి ఆ చదవక
నేను నీతో తెలియజెప్పు వరకు,
నేను నీకు తెలియజెప్పు వరకు
అక్కడే ఉండుమని అతనితో చెప్పెను.
అక్కనే ఉండు. ఏం చెప్తాడా? మళ్ళీ ఆయన చెప్పే వరకు అక్కడనే ఉండు. అర్థమైందా? నేను మళ్ళీ వచ్చి నిన్ను తీసుకుపోయే వరకు, రెండో రాకడ వచ్చే వరకు నీవు నాకు నమ్మకంగా ఇక్కడనే జీవించు.
హల్లెలూయా.
అర్థమవుతుందా? ఎక్కడి నుండి ఏడికి చెప్పాడు చూసావా దేవుడు? అర్థమవుతుందా? ఆయన నీ జీవితంలో పుట్టాలి ముందుగాల. పుట్టి నువ్వు వేరు చేయబడాల లోకంలో నుండి. లోకంలో నుండి వేరు చేయబడి నువ్వు బుద్ధిమంతుడు అయిన తర్వాత మళ్ళీ నేను వచ్చి నిన్ను తీసుకుపోయే వరకు నువ్వు ఆనే ఉండాలి. ఉంటావా? ఉండట్లేదు. మనం ఉంటున్నారా? ఉండట్లేదు. అర్థమైందా? ఎక్కడ చూస్తున్నావు? చెప్తే వినకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నావు. సేవకుడు చెప్పినప్పుడు వినకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు ఎప్పుడైతే తిరుగుతావో అప్పుడు నువ్వు ఏ రోజుకు అప్పచెప్పబడతావు. ఆ ఎక్కడికి అప్పచెప్తావు? పడిపోయిన ఆ తేజ నక్షత్రానికి అప్పచెప్పబడతావు. కానీ నిన్ను ప్రయాణించే, నిన్ను నడిపించే నక్షత్రానికి నువ్వు అప్పచెప్పబడవు. హల్లెలూయా. ఈ నడిపించే నక్షత్రాన్ని చూడకుండా నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆ పడిపోయిన నక్షత్రానికి నాకు అన్ని తెలుసు అన్నట్టుగా ఈ జ్ఞానులకు కదా తెలిసిన విషయాలు తెలిసి కూడా వాళ్ళు దేవుణ్ణి ఎరగకుండా ఎప్పుడైతే ఉన్నారో ఆ విధంగా నీవు ఉన్నావనుకో, నీ జీవితం ఏమైతే జరిగినా నువ్వు ఇక ఎప్పుడు ఏమవుతుందంట, మరణమైపోతావు. అందరిని వేసేసిండు. ఏ రోజు ఏం చేసాడు? మొత్తం చంపేసిండు. మొత్తం రెండు సంవత్సరాల పిల్లలు అందరినీ వేసేసుకుంటూ పోయిండు. హల్లెలూయా. దేవుని బిడ్డలను కూడా సాతాను కూడా ఏమవుతుందంటే వేసేసుకుంటూ పోతుంది. ఇక నరకంలో పడడం ఇక. హల్లెలూయా. ఏంది? ఆయన మాట వింటలేవు, నువ్వు బుద్ధిమంతుడిగా ఉంటలేవు, నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు, ఆ పాత జీవితాన్ని నువ్వు కోరుకుంటున్నావు, నీ ఇష్టంలో ఉంటాను అనుకుంటున్నావు. కనుక ఆ ఇష్టంలో నువ్వు ఉంటున్నావు కనుక నువ్వు సాతానికి అప్పచెప్పబడతావు. లేదు అక్కడ ఉండకుండా నేను దేవుని దూత చెప్పినట్టుగా నేను వింటాను, నేను ప్రయాణించి వెళుతాను అనుకుంటే దేవుని యొద్దకు చేరుకుంటావు. అందుకని ఆయన చెప్తున్నాడు, జాగ్రత్తలు చెప్తున్నాడు, నువ్వు ఆ పాడైన ప్రదేశంలోనే ఉండు, మళ్ళీ నేను చెప్పేదాకా. హల్లెలూయా. మళ్ళీ నిన్ను నా దగ్గరికి తీసుకెళ్లేదాకా ఈ పాడైన ప్రదేశంలోనే ఉండు, కానీ నీవు మాత్రం నా దగ్గరికి రావలసినదే. ఈ పాడైన ప్రదేశంలో నిన్ను నువ్వు కాపాడుకో. అర్థమవుతుందా? ఎన్నో నిందలు వచ్చినాయి. నిందల పాలై నిత్య నిబంధన. హల్లెలూయా. ఎన్నో నిందలు వస్తుంటాయి. ఆయనతో మనము సక్రమంగా నడుస్తుంటంటే, యేసుక్రీస్తును సక్రమంగా వెళుతుంటంటే నీకు నిందలు వస్తుంటాయి, నీకు అవమానాలు వస్తుంటాయి, నీకు బాధలు వస్తుంటాయి. అవన్నిటిని నువ్వు భరించాలి. అప్పుడే కదా నువ్వు మరియలాగా తయారవుతావు, అప్పుడే కదా నువ్వు యోసేపులాగా తయారవుతావు. హల్లెలూయా. నువ్వు యోసేపు కాకుండా ఏ రోజు దగ్గరికి వెళ్ళావనుకో, ఏ రోజులాగా తయారవుతావు. హల్లెలూయా. నువ్వు దేవుని మాట వినకపోతే నీలో జ్ఞానం ఉండి వృధానే. నీకు ఎంత జ్ఞానం ఉన్నా వేస్టే. అర్థమైందా కదా? నువ్వు ఎంత తెలిసినా దేవుని గురించి అయినా తెలిసినా కానీ వేస్టే.
నువ్వు నడిపించబడే నక్షత్రాన్ని చూడకపోతే, నడిపించబడే ఆ నాయకుని చూడకపోతే నీకు వేస్టే, నీ ఉత్త జ్ఞానం వేస్టే, నీ వృధా జ్ఞానము వృధా. గనక నువ్వు ఏ జ్ఞానంతో నువ్వు వెళ్తున్నావు అన్నది నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకో. నువ్వు ఏ జ్ఞానంలో నువ్వు జీవిస్తున్నావు అన్నది నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకో. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఏ జ్ఞానంలో ఉంటున్నావు? ఇప్పుడు యేసు క్రీస్తు నీలో పుట్టాలన్నా పుట్టకూడదా? ఇప్పుడు నువ్వు చెప్పాలి. హల్లెలూయా. యేసు క్రీస్తు నీలో పుడితే, నీ ఊరిలో పుడితే నువ్వు ఏ నక్షత్రాన్ని చూడాలి? నడిపించే నక్షత్రాన్ని చూడాలి. నడిపించే నక్షత్రాన్ని ఫాలో అవ్వాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నాయకుడు చెప్పినట్టుగా విని నాయకుడిని నువ్వు ఎప్పుడైతే ఫాలో అవుతావో అప్పుడే యేసుక్రీస్తు నీలో పుడతాడు, లేకపోతే పుట్టాడు. హల్లెలూయా. ఓపెన్. అంతేనా కదా? నడిపించే నాయకుని నువ్వు చూడకపోతే నీలో పుట్టడు. హల్లెలూయా. కనుక నీవు నడిపించే నాయకుని చూస్తున్నావా లేదా, యేసుక్రీస్తు నీలో పుట్టాడా లేదా అన్నది ఒకసారి మనలో మనం ఒకసారి పరీక్షించుకుందాం. మోకరించగలిగిన వారు మోకరించండి, మోకరించలేని వారు లేచి నిలబడండి. మనం ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న మౌనిక సిస్టర్ ప్రార్థనలు నడిపిస్తారు. అందరూ యేసయ్యా నీకు వందనాలు, ఓ పరిశుద్ధుడా నీకు వందనాలు.
స్తోత్రం,
అందరూ అందరూ మోక.